Uttarandhra ప్రజల కొంగు బంగారు తల్లి శ్రీ talupulamma talli, శ్రీ తలంపులమ్మ అమ్మవారిని కూడా పిలుస్తారు. తలంపలు అంటే అర్చక స్వాములు తెలుసు తెలిపిన వివరాల ప్రకారం మనం మదిలో తలంపుగా అమ్మవారిని తలుచుకుంటే చాలు, ప్రత్యక్షమై భక్తుల కోరిన కోరికలు తీర్చే శ్రీ తలంపులమ్మ వాడుక భాషలో శ్రీ తలుపులమ్మ అమ్మవారిగా పిలుస్తారు. ప్రధానంగా ఉత్తరాంధ్ర ప్రజలే కాదు, తెలుగు రాష్ట్రాలు, ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఈ దివ్యక్షేత్రానికి చేరుకుని అమ్మవారిని దర్శించుకుంటారు. కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ దివ్యక్షేత్ర పునర్నిర్మాణ పనుల్లో భాగంగా గత దాదాపు ఎనిమిది నెలలు, పది నెలల నుంచి గత పది మాసాలు పైగా అమ్మవారి దర్శనం కొండపైన ఎక్కడైతే మూల విరాట ప్రాంగణం ఉందో అక్కడ తాత్కాలికంగా నిలిపివేశారు. కొండ దిగువన తాత్కాలికంగా అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసి భక్తులకు దర్శనం కల్పిస్తున్నారు. అయితే అమ్మవారి మూల విరాట ప్రాంగణానికి సంబంధించి దేవస్థాన కార్యనిర్వహణ అధికారి పెనుమత్స విశ్వనాథరాజు పర్యవేక్షణలో మంత్రి దాడిశెట్టి రాజా, అదేవిధంగా దేవాదాయ ధర్మదాయ శాఖ ఆధ్వర్యం దేవాదాయ ధర్మదాయ శాఖ మంత్రి కొట్టు సత్యనారాయణ పర్యవేక్షణలో ఈ పనులు ఘనంగా ప్రారంభమయ్యాయి గత ఎనిమిది మాసాలు కిందట. ప్రధానంగా చూసుకుంటే మనం చూస్తున్నాం అమ్మవారి మూల విరాట్ ప్రాంగణం ధారా తీగ కొండల మధ్యలో ఈ విధంగా స్వయంభుగా అమ్మవారు వెలిశారు. ప్రస్తుతం ఎనిమిది మాసాలుగా ఈ దర్శనం లేని పరిస్థితి నెలకొంది. ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే అమ్మవారి మూల విరాట్ ప్రాంగణం ఉందో ఆ ఆలయం అంతా కూడా కృష్ణశిలలతో, అంటే దాదా అత్యంత టన్నులు బరువు ఉన్న కృష్ణశిలతో అమ్మవారి ఆలయం సర్వంగ సుందరంగా సిద్ధం చేశారు. మనం చూస్తున్న మరొక వీడియో ఏదైతే ఉందో ఈ వీడియోలో కనిపిస్తున్న రాజగోపురం, అంటే ఈ కృష్ణశిలల ఆలయం వెనుక ఉంటుంది. ఎదర ఎంట్రన్స్ లో ఈ రాజగోపురం ఏడంతస్తుల రాజగోపురం నుంచి అమ్మవారి ఆలయానికి దర్శనం వెళ్లే విధంగా దాదాపు పది కోట్ల రూపాయలు, అంటే ఈ ఏదైతే కొండపై ఉంది కాబట్టి ఎస్కలేటర్లు అనేవి కూడా అవసరం ఉంది. ఇలా పెద్ద మొత్తంలో దాదాపు పది నుంచి పన్నెండు కోట్లు కూడా బడ్జెట్ ఖర్చు అవుతుందని కార్యనిర్వహణాధికారి తెలియజేశారు. ఇందుకు సంబంధించి దాదాపుగా పనులు అంటే శుభముహూర్తానికి అమ్మవారి ఆలయాన్ని ఈ ప్రారంభించారు. రాష్ట్ర దేవాదాయ ధర్మదాయ శాఖ మంత్రి కొట్టు సత్యనారాయణతో పాటు ఇటు కార్యనిర్వహణాధికారి, ఇలా పెద్ద ఎత్తున పలువురు ప్రజా ప్రతినిధులు కూడా అమ్మవారి సేవలో కొనియాడారు. ఈ సందర్భంగా త్వరలోనే అంటే శుభముహూర్తానికి ప్రారంభించారు తప్ప కొండమై అమ్మవారి దర్శనం త్వరలోనే కల్పిస్తామని తెలియజేశారు. ఇప్పటికే ఇందుకు సంబంధించిన అమ్మవారి మూలవిరాట ప్రాంగణం కానీ చుట్టూ ఉన్న ఈ రాజగోపురం ఏదైతే చుట్టూ ఉన్న నిర్మాణం అంతా కూడా పూర్తయింది. అయితే ఏడంతస్తుల రాజగోపురం పనులు కూడా దాదాపుగా స్లాబ్లన్నీ పూర్తి కావడంతో తక్కువ రోజుల్లోనే ఆ పనులన్నీ కూడా పూర్తి చేసి అమ్మవారి దర్శనం భక్తులందరికీ కల్పించడం జరుగుతుందని దేవస్థాన కార్యనిర్వహణాధికారి పెనుమత్సు కృష్ణారావు తెలియజేశారు. పూర్తిగా కొండ ప్రాంతం కావడంతో పైకి వచ్చే భక్తులు ఇబ్బందులు పడుతున్న పరిస్థితి నెలకొంది. అయితే మెట్లు ఎక్కలేని వారికి కూడా ఈ ఎస్కలేటర్స్ అనేవి ప్రత్యేకంగా రెండు ఏర్పాటు చేయడం జరుగుతుందని ప్రధానంగా ఈ ప్రజాప్రతినిధులు కానీ ఇప్పటికే కార్యనిర్వహణాధికారి కూడా తెలియజేశారు. ఇకపై సర్వాంగ సుందరంగా ఏడంతస్తుల రాజగోపురం మధ్యలో కృష్ణశిలలో అమ్మవారి దర్శనం భక్తులకు కల్పించేందుకు ఈ చక్కని కార్యక్రమానికి రూపకల్పన చేసినట్టు కార్యనిర్వహణాధికారి చైర్మన్ పాలక మండలంతా కూడా తెలియజేశారు. ప్రస్తుతం కొండ దిగువనే అమ్మవారి దర్శనం అయితే తాత్కాలికంగా జరుగుతుంది. ఇక సుముహూర్తానికి అమ్మవారి ఆలయం ప్రారంభించారు కాబట్టి త్వరలోనే కొన్ని రోజుల్లోనే అమ్మవారి దర్శనం కొండపైనే జరుగుతుందని కార్యనిర్వహణాధికారి పెనుమత్స విశ్వనాథరాజు తెలియజేశారు. ప్రధానంగా అమ్మవారి చరిత్ర చూసుకున్నట్లయితే కోరిన కోరికలు తీర్చే తలంపులమ్మ దివ్యక్షేత్రం కొండ కోణంలో ప్రకృతి సోయిగం నడుమ ఎత్తైన పచ్చని చెట్లు కింద అమ్మవారి దర్శనమిస్తుంటారు. ఇక్కడ ఆనవాయితీ ప్రకారం భక్తులంతా కూడా అమ్మవారిని దర్శించుకున్న ఇదే పచ్చని చెట్ల కింద వంట వార్పు చేసుకుని ప్రసాదాలు కూడా స్వీకరిస్తారు. ఇక ఆదివారం, మంగళవారం, గురువారం పర్వదినం వచ్చిందంటే వేలాదిగా భక్తజనులు అమ్మవారిని దర్శించుకుంటారు. ఆదాయం కూడా పెద్ద మొత్తంలో జిల్లాలోనే ఒక ప్రత్యేక ఆదాయంలో కూడా అమ్మవారి దివ్యక్షేత్రానికి గుర్తింపు ఉందని చెప్పుకోవచ్చు.
తలంపు మన మదిలోకి వస్తే ఆ తలంపులోనే అమ్మవారు ఉంటుంది. అది ఆ తలంపుల తల్లి అన్నదానికి అర్థం. ఆ తలంపుల తల్లి ఆలయం ఎంతో నమ్మకమైంది. ఈ ప్రాంత రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతోటి మొక్కుకొని అమ్మవారి ఆశీస్సులతోటి కోరుకున్న కోరికలన్నీ నెరవేర్చుకుని అమ్మవారి దర్శనం చేసుకోవటం, మొక్కులు తీర్చుకోవటం అనేది ఆనవాయితీగా వస్తుంది. ఎప్పటి నుంచో ఒక అనాదిగా ఒక ఆచారం ఇక్కడ ఉంది. ఆ ఆచారాన్ని ఎక్కడ క్రమం తప్పకుండా ఈ ఆలయాన్ని దగ్గర దగ్గర ఒక పన్నెండు పదమూడు కోట్ల రూపాయలతోటి పునర్నిర్మాణం చేస్తూ ఉన్నాం. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతోటి ఇక్కడ స్థానిక నాయకులు, ఇక్కడ స్థానిక శాసనసభ్యులు, మంత్రివర్యులు, మిత్రులు మరి దాడిశెట్టి రాజా గారి మరి చొరవతోటి ఈ కార్యక్రమాల్లో ఇంత పెద్ద ఎత్తున ఈ ఆలయాన్ని పునర్నిర్మాణం చేయడానికి మరి మొదలుపెట్టాం. ఆ కార్యక్రమాలన్నీ కూడా చాలా మంచి ప్రోగ్రెస్లో ఉన్నాయి. ఈరోజు ఆ కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభించి త్వరలోనే ఇక్కడ ఇవన్నీ అయిపోగానే ఈ ఎస్కవేటర్స్ని కూడా రెండు ఎస్కవేటర్ని అరేంజ్ చేసి భక్తులు కొంచెం పెద్ద వయసు వారు, మెట్లు ఎక్కలేని వారికి అవకాశం కల్పించి అమ్మవారి దర్శనం, అమ్మవారి మరి ఈ పనులు మొదలు పెట్టేటప్పుడు బాలాలయంలో పెట్టాం. మళ్ళీ అమ్మవారిని ఈ ప్రధాన ఆలయంలో చేర్చే అదృష్టం కూడా నాకే కలిగి నాకు కలిగి ఆ అమ్మవారు కలిగించింది. అమ్మవారిని మళ్ళీ యథాస్థానంలో ఆవిడని ప్రతిష్ఠించి ఇవాళ అందరికీ కూడా అమ్మవారి దర్శనం చేయించే ఏర్పాట్లు చేసాం. ఇవాళ ఈ త్వరలోనే ఈ కార్యక్రమాలన్నీ, అభివృద్ధి కార్యక్రమాలన్నీ పూర్తయిపోతాయి. మంచి సౌకర్యాలు వచ్చే భక్తులందరికీ కూడా కలుగుతాయి. మెట్ల మార్గంలో వచ్చేవాళ్ళకి కానీ, ఎస్కవేటర్ మీద వచ్చేవాళ్ళకి కానీ అందరికీ కూడా మంచి సౌకర్యం కలగజేసి అమ్మవారి దర్శన భాగ్యం కలిగేలాగా ఏర్పాట్లు చేస్తున్నాం. దీనికి భక్తులందరూ కూడా విశేషంగా మరి దీన్ని అభినందిస్తున్నారు. అమ్మవారి ఆలయానికి చేసిన ఈ డెవలప్మెంట్ అంతా కూడా బాగా హర్షిస్తున్నారు. అమ్మవారికి జరగవలసింది ఎప్పుడో జరగవలసింది ఇప్పుడు జరుగుతుంది. చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. అందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను.
ఓం శ్రీమాత్రే నమః. కాకినాడ జిల్లా తుని మండలం లోయలో వేంచేస్తున్న శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆలయ పునర్నిర్మాణ పనులు దాదాపుగా పూర్తిగా వచ్చినాయి. సుమారు రెండున్నర కోట్లతో నిర్మించిన కృష్ణశిలతో నిర్మించిన ఆలయం పనులు, శిలతో చేయవలసిన పనులన్నీ పూర్తయినాయి. కొద్దిగా చుట్టూ ఫ్లోరింగ్ తోటి ఒక పది రోజుల్లో ఆలయం పని పూర్తి అయిపోతుంది.
ఓం చతుర్భుజ చంద్రకళావతంసే కుచున్నతే కుంకుమరాగచోణే కుండేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే శ్రీ జగదేకమాత శ్రీ తలుపులమ్మ వరాదేవ నమశ్చయామి.
ఇక్కడ డెవలప్మెంట్లో కూడా సంతానం కలిగిన వాళ్ళు అమ్మవారికి అక్కడ విగ్రహాలు కట్టించడం అని, శివ శివుడి విగ్రహం కట్టించడం ఒక విశేషం అమ్మవారికి సంతానం ఇది.